అందరికీ స్వాగతం అండి. ఇప్పుడు మనం వేసవిలో ముఖం తాజాగా ఉండడానికి, ముఖంపై ఏ విధమైన ర్యాషెస్ రాకుండా ఉండడం కోసం మనం ఇప్పుడు చక్కటి ఒక ఫేస్ క్రీమ్ను తయారు చేసుకుంటున్నామండి. దానికోసం తాజాగా ఉన్న ఇటువంటి వేపాకులను మనం తీసుకుంటున్నాం. కొన్ని వేపాకులు ఒక గుప్పెడు లేదా రెండు గుప్పెళ్ళు సరిపోతాయండి దీనికోసం. ఈ విధంగా మనం తాజాగా ఉన్న వేపాకులను తీసుకున్నాం. ఈ వేపాకులను మనం చక్కగా కడిగేసుకోవాలండి, నీటితో శుభ్రం చేసుకోవాలి. ఈ విధంగా మంచినీళ్ళతో శుభ్రంగా ఇలా కడిగేసుకుంటాం వేపాకును. ఇలా ఈ వేపాకును కడుక్కున్న తరువాత మళ్ళీ మనం ఈ వేపాకులు కొంచెం నీటితో నింపుకుంటాం. నింపుకున్న తరువాత ఈ వేపాకులను వేరొక పాత్ర తీసుకొని అందులో వేసి మనం వాటిని మరిగేటట్టు చేసుకుంటాం. అంటే కొద్దిగా కుక్ చేసుకుంటాం అన్నమాట ఈ వేపాకులను నీటితో సహా. అప్పుడు అవి కొంచెం ఉడికి ముద్ద రూపంలో తయారవుతుంది. ఈ విధంగా మనం వేపాకులను కొంచెం ఉడికించుకుంటాం. ఎక్కువ కాదండి, జ ఒక రెండు నిమిషాలు లేదా మూడు నిమిషాలు అయితే మనకు చక్కగా ఈ వేపాకులలో ఉన్నటువంటి సారం అంతా కూడా ఈ నీటిలోకి వచ్చేస్తుంది. ఇదిగోండి, ఈ విధంగా తయారైపోతుంది. ఈ వేపాకులో ఉన్నటువంటి ఔషధ గుణాలు ఎంత గొప్పవో మీకు నేను ప్రత్యేకంగా చెప్పక్కర్లేదు కదా, మీకు బాగా తెలుసు.
అవన్నీ కడుక్కోవాలి మళ్ళీ.
ఈ విధంగా తయారవుతుంది.
అవును. అన్ని.
ఈ విధంగా తయారైనటువంటి ఈ వేపాకును మనం మిక్సీ జార్లో వేసుకొని మిక్సీ చేసుకోవాలండి చక్కగా. ఈ ఈ విధంగా మనం మిక్సీ చేసుకోవాలి. ఇదిగోండి, ఇలా మిక్సీ చేసుకున్న తర్వాత చిక్కటి పల్పు మనకు తయారైంది. దీనిని మనం స్ట్రైనర్లో వేసి వడగట్టుకుంటాం. చూడండి ఎంత కలర్ఫుల్గా వేపాకులో ఉన్నటువంటి మంచి ఔషధ సారమంతా కూడా ఇందులోకి వచ్చేసింది.
అదంతా మీరు
ఇలా మనం పూర్తిగా చిక్కటి రసాన్ని తీసేసుకుంటాం. మనకి ఈ పిప్పి కూడా మనం ఉపయోగించుకోవచ్చండి. ఇది ముద్దగా చేసుకుని పసుపు, పాలు అటువంటివి వేసి ముఖానికి ఫేస్ ప్యాక్లా కూడా పెట్టుకోవచ్చు. ఇప్పుడు ఈ రసం మనం ఒక ఆరు చెంచాలను తీసుకుంటామండి. అంటే మామూలుగా లెక్కే, ఈ రసాల్లో సగం మనం రోజ్ వాటర్ తీసుకుంటాం. ఇప్పుడు మనం ఆరు చెంచాల వేపాకు రసాన్ని తీసుకుందాం.
ఉన్నప్పుడే కొంచెం ఇది దేవుడి దయ వల్ల.
పొయ్యి ఆర్పి
ఇప్పుడు ఆరు చెంచాలు తీసుకున్నాం. ఇందులో సగం మన హోమ్ మేడ్ రోజ్ వాటర్ ఒక మూడు స్పూన్లు తీసుకుంటున్నాం.
ఎలాంటి మనుషులు ఉంటే పిల్లలు అలాంటి మనుషులతో ఉంటారు.
ఇలా తీసుకున్న తర్వాత కొద్దిగా అండి ఒక అర స్పూను వెజిటబుల్ గ్లిజరిన్ తీసుకుంటున్నాం, చాలు. దీనికి అర స్పూన్ సరిపోతుంది. తరువాత ఒక్క స్పూన్ అలోవెరా జెల్ తీసుకుంటున్నాం. ఎందుకంటే మనకు జెల్ స్ట్రక్చరు, క్రీమీ స్ట్రక్చరు రావాలంటే తప్పనిసరిగా మనం ఈ అలోవెరా జెల్ని ఉపయోగించాలి. ఈ విధంగా ఈ మిశ్రమాలన్నింటినీ కూడా మనం పూర్తిగా కలియబెట్టేసుకుందామండి. మొత్తం విస్కర్తో ఇలా కలుపుకుంటే బాగుంటుంది చక్కగాను. అలా పూర్తిగా కలిపితే అన్నీ కలిసిపోతాయి. అలా అలా కలుపుకుంటే మనకు ఇదంతా క్రీములా తయారవుతుంది, దగ్గరకు వచ్చేస్తుంది. ఈ వేపాకు ఉపయోగించడం వల్ల అండి, ఎండ వల్ల మనకు కలిగేటటువంటి ట్యాన్ కానీ, ఈ ఎండ వల్ల ముఖంపై వచ్చే ర్యాషెస్ కానీ, మంట కానీ ఇవేవి రాకుండా ఉంటాయి. ముఖం కాంతివంతంగా ప్రకాశిస్తుంది. ఇప్పుడు ఇందులో మనం ఒక స్పూను బాదం ఆయిల్ కలుపుకుంటున్నామండి. ఒకవేళ మీ దగ్గర బాదం ఆయిల్ లేకపోతే కొబ్బరి నూనె కానీ నువ్వుల నూనె కానీ వేసుకోవచ్చు. మొత్తం వీటన్నిటినీ కూడా ఇలా విస్కర్తో కలిపేసుకోవాలి, పూర్తిగా కలిపేసుకోవాలి. కలుపుకున్న తరువాత మనం దీనిని ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలండి. పెట్టుకుంటే అప్పుడు మనకు అది ఒక క్రీమ్లా తయారైపోతుంది. ఇలా పూర్తిగా కలుపుకున్న తర్వాత ఈ మిశ్రమాన్ని మనం ఫ్రిడ్జ్లో పెట్టుకొని తీస్తాము. అప్పుడు మనకు కావలసినటువంటి క్రీమ్ మనకు తయారైపోతుంది, మంచి కలర్లో తయారైపోతుంది. చూసారా, ఫ్రిడ్జ్లో పెట్టి ఇలా తీసిన తర్వాత ఎంత అందమైనటువంటి కలర్తో తయారైందో. ఇది ముఖానికి అప్లై చేసుకుంటే ముఖం కాంతివంతంగా ఉండడమే కాకుండా ముఖంపై మచ్చలు, ర్యాషెస్ ఇటువంటివేవి రావు అసలు. వచ్చిన వెంటనే వన్ ఆర్ టూ టైమ్స్ మీరు అప్లై చేసుకుంటే తగ్గిపోతాయి. దీనిని రోజు అప్లై చేసుకోవచ్చు సమ్మర్లో. లేదు అంటే వారానికి రెండు మూడు సార్లైనా అప్లై చేసుకొని చూడండి. ఈ క్రీమును మీరు తప్పకుండా తయారు చేసుకోండి, చాలా ఉపయోగపడుతుంది. ఇది వేపాకుతో కలిసినటువంటి క్రీమ్ కాబట్టి ఇందులో ఎక్కువ Ingredients కూడా కలవలేదు. కాబట్టి ఈ క్రీమును మాత్రం మీరు తప్పకుండా తయారు చేసుకోండి. సులభంగా తయారు చేసుకోగలరు. వేపాకు ఎక్కడైనా దొరుకుతుంది. చూడండి, ఒకసారి ఇలా అప్లై చేస్తే ఎంత బాగుందో.